ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
anakapalli జిల్లా అనకాపల్లిలో 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ మారేడుపూడి వీఆర్ఓ సూర్యనారాయణ. అక్కిరెడ్డిపాలెంలో మృతి చెందిన తన తండ్రి భూమిని తల్లి పేరుపై మ్యూటేషన్ చేయటం కోసం దరఖాస్తు చేసిన సాలపు శ్రీను నుండి మ్యూటేషన్ కోసం 50,000 రూపాయలు డిమాండ్ చేసిన వీఆర్ఓ 30,000కి బేరం కుదిరి ఈరోజు ఉదయం తహసీల్దార్ కార్యాలయం దగ్గర శ్రీను నుండి 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు.
ఇప్పుడు 30,000కి ఎప్పుడు వచ్చాడు?
నిన్న మధ్యాహ్నం 11:30కి 30,000కి 20,000 ఇవ్వమన్నాడు. ప్రజెంట్ పని అయ్యాక ఉన్న 10,000 ఇస్తాం ఇవ్వమన్నాడు. అయితే 20,000 ఇస్తానని ఒప్పందం ఎవరిది?
30,000 దిగి వచ్చాడు.
మాది అక్కిరెడ్డిపాలెం అండి.
30,000 దిగి వచ్చాడా?
ఈ రోజు మరి ఎవరు నాకు తెలియదు.
ఇదిగో మాట్లాడుతున్నావు, మాట్లాడు. 30,000 దిగి వచ్చాడా?
ఒక అల్లా సార్
సబ్ జైలు మీద ఎంత ఇచ్చావు?
20,000 అండి.
అప్పటికే పోలీసులు ఫిర్యాదు చేశారు.
నిన్న మధ్యాహ్నం మాట్లాడుకున్నామండి 11:30కి. 30,000కి వచ్చాడండి, 20,000 ఇవ్వమన్నాడు. ప్రజెంట్ 20,000 రేపు ఇస్తానని చెప్పానండి. ఉన్న పని అయిన తర్వాత 10,000 ఇవ్వమన్నాడండి. అయితే రేపు 20,000 ఇస్తానని చెప్పాను.
మీరు ఫిర్యాదు ఎప్పుడు చేశారు ఏసీబీకి?
ఫిర్యాదు నేను మధ్యాహ్నం.
ఈ మాటలు అయిపోయిన తర్వాత.
ఈ మాటలు అయిపోయిన తర్వాత నా ప్రాసెస్ అంతా నేను చేసుకున్నాను ఈవినింగ్ 7 వరకు.